ఓం నమ శివాయ. అందరికీ మనము కార్తీక మాసంలో శివయ్యకు అభిషేకం కానీ పూజ కానీ చేయడం వల్ల మనకు జన్మ జన్మల కరుణ కటాక్షం పుణ్యఫలం లభిస్తుంది అని భక్తుల విశ్వాసం. మనము పరమశివుడికి ఈ కార్తీక మాసంలో మనస వాచ పూజ కర్మన చేసుకోవడం వల్ల ఆయన కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ మన మీద ఉంటాయి. మనము ఆయనను అభిషేకించడం వల్ల చాలా పుణ్యఫలం లభిస్తుంది. శివునికి అభిషేకం అంటే చాలా ప్రీతికరం. ఆయనను మనము పాలతో కానీ నీటితో కానీ మన స్తోమతకు తగ్గట్టుకు వేటితో అయినా మనం అభిషేకించడం వల్ల ఆయన మనల్ని కరుణిస్తాడు. ఆయన కరుణా కటాక్షం ఎల్లప్పుడూ మన మీద ఉంటుంది. మేము ఇక్కడ కనిపిస్తున్న ఈ శివలింగానికి అభిషేకం చేసుకొని ఆయన ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. మీరు కూడా ఇక్కడ కనిపిస్తున్న ఈ శివలింగానికి ఎప్పుడైనా అభిషేకం చేసి ఉంటే ఇది ఎక్కడ ఉందో కొంచెం కామెంట్లో చెప్పండి. ఓం నమ శివాయ.